Hi friends, welcome to my channel. ఈరోజు మీ అందరికీ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి బ్రేకింగ్ న్యూస్ చెప్పడానికి ఒక వీడియోను చేయడం అయితే జరిగిందండి. అప్డేట్ ఏంటంటే మనకు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సంబంధించి ప్రతి నెల కూడా పదహైదు వందల రూపాయల అకౌంట్లోకి జమ చేయడం జరుగుతుంది. వీరికి మాత్రం అయితే ఈ పదహైదు వందల రూపాయలు రావని చెబుతున్నారు. అయితే మనకు పదహైదు వందలు రావాలంటే మనకు ఏం కావాలి, ఏమి కలిగి ఉండాలి, దానికి సంబంధించి ప్రభుత్వం ఇచ్చిన అప్డేట్ అయితే వచ్చింది. అలాగే డ్వాక్రా మహిళలకు ఎవరైతే ఉన్నారో వీళ్లకు పద్దెనిమిది వేల రూపాయలు అయితే వేయబోతున్నారు. డ్వాక్రా మహిళలకు అయితే మళ్ళీ తిరిగి కట్టవలసిన అవసరం అయితే లేదండి. అయితే మనకు డ్వాక్రా మహిళలకు సంబంధించి పద్దెనిమిది వేలు దేనికి సంబంధించి వేస్తూ వేస్తున్నారు అని మీ వివరాలన్నీ కూడా ఈ వీడియోలో క్లియర్గా క్లారిటీగా తెలియజేస్తానండి. ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వచ్చు. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే పథకాల గురించి నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తాయండి. అలాగే ఒక చిన్న లైక్ చేయండి. చాలా కష్టపడి వీళ్ళ వీడియో చేస్తున్నాం కదా, మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల మాకు చాలా ఎంకరేజ్గా ఉంది. కొత్త కొత్త అప్డేట్స్ అనేవి కూడా చెప్పగలుగుతామండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలకు ముందు సూపర్ సిక్స్ పథకాలకు విడుదల చేస్తామని, అలాగే మహిళలకు సంబంధించి పదహైదు వందల రూపాయలు విడుదల చేస్తామని ప్రకటించడం అయితే జరిగిందండి. అయితే ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత మనకు మహిళలకు సంబంధించి పదహైదు వందల రూపాయలు చెప్పిన మాటను తప్పేదే లేదని చెప్పేసి మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పడం అయితే జరిగిందండి. అయితే పదహైదు వందల రూపాయలు ఇలాంటి మహిళలకు అయితే వేరే అని చెప్పేసి ప్రభుత్వం అయితే కొత్త అప్డేట్ అయితే తీసుకువచ్చిందండి. అయితే ఈ పదహైదు వేల రూపాయలకు పొందాలంటే తప్పనిసరిగా మనకు రేషన్ కార్డు కలిగి ఉండాలి. అలాగే దీంతో పాటుగా ఆధార్ కార్డు కంపల్సరిగా కలిగి ఉండాలి. అలాగే మన యొక్క డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ కంపల్సరీగా ఉండాలి. అలాగే మనకు ఇన్కమ్ క్యాస్ట్ సర్టిఫికేట్ కలిగి ఉండాలి. అలాగే బ్యాంక్ అకౌంట్కు సంబంధించి మన అకౌంట్కు కూడా తప్పనిసరిగా కలిగి ఉండాలి. ఇవన్నీ డాక్యుమెంట్స్ అయితే తప్పనిసరిగా కలిగి ఉండాలి. అయితే ఇప్పుడు మనకు ఈ పదహైదు వందల రూపాయలు ఎవరెవరికి వేయాలి అని కూడా చూసుకున్నట్లయితే మనకు ఈ పదహైదు వందల రూపాయలకు సంబంధించి ఎవరైతే మన యొక్క ఆంధ్రప్రదేశ్లో మహిళలు ఉన్నారో వారందరూ వాళ్లకు మాత్రమే వస్తాయి. వేరే రాష్ట్రాల నుండి వచ్చి ఇక్కడ నివసిస్తున్న వాళ్లకు ఎవరైనా ఉంటే అలాంటి వాళ్ళకైతే ఈ పదహైదు వందల రూపాయలు అయితే రావు. అయితే ఇక మనకు డ్వాక్రా మహిళలకు సంబంధించి పద్దెనిమిది వేల రూపాయలు ఇస్తారని అన్నారు కదా. ఈ యొక్క పద్దెనిమిది రూపాయలు అంటే మనకు ఈ ఆడబిడ్డ నిధి పథకం కింద డ్వాక్రా మహిళలకు ఏమిటంటే పదహైదు వందల రూపాయలు ప్రతి నెల కూడా వేస్తారు. ఒక సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు కాబట్టి మనకి నెలకు పదహైదు వందల రూపాయల చొప్పున నెలకు సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు అయితే వస్తుంది. ఈ పద్దెనిమిది వేల రూపాయలు డ్వాక్రా మహిళలకు కూడా వర్తిస్తుంది. ఈ పద్దెనిమిది వేల రూపాయలు మీకు ఇస్తే కనుక మీరు తిరిగి కట్టవలసిన అవసరం అయితే లేదండి. మీకు ప్రభుత్వం ఇస్తున్నటువంటి కానుకగా కట్టాల్సిన అవసరం అయితే లేదండి. మీకు ప్రభుత్వం అయితే ఇస్తున్నటువంటి కానుక అనుకోవచ్చు. దీని వలన కూడా డ్వాక్రా మహిళలకు కూడా సేఫ్గా పత్రాలు అయితే రావడం అయితే జరిగిందండి. Aadhaar card, ration card, bank account passbook, income caste certificate, అలాగే డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికెట్ ఇవన్నీ కూడా రెడీగా చేసుకోవాలి. మనకు ఫ్రీ గ్యాస్తో పాటుగా మహిళలకు సంబంధించినటువంటి పదహైదు వందల రూపాయల పథకానికి ప్రారంభించే విధంగా ప్రభుత్వం ఆలోచిస్తుంది. మనకు గవర్నమెంట్ నుంచి వచ్చేటువంటి మహిళలకు సంబంధించి పదహైదు వందల రూపాయలు మాత్రమే. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా అని కామెంట్ రూపంలో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, రిప్లై ఇస్తాను.